మహాభారతంలో పద్దెనిమిది రోజుల పాటు జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో మన దేశంలోని ఎనభై శాతం మంది పురుషుల జనాభా అంతరించిపోయింది. ఇప్పటికీ కూడా మన దేశంలో కురుక్షేత్ర యుద్ధాన్నే అతిపెద్ద యుద్ధంగా భావిస్తారు. ఇక యుద్ధంలో ధర్మం గెలవగా అధర్మం ఓడిపోయింది. అలా కురుక్షేత్ర యుద్ధంలో గెలిచిన పాండవుల్లో ధర్మరాజుని హస్తినాపురానికి రాజుగా పట్టాభిషేకం చేశారు. ఇక కౌరవుల తల్లి అయిన గాంధారి, నా కొడుకులందరూ చనిపోయినట్టే నువ్వు నీ వంశం వారందరూ కూడా దారుణంగా చనిపోతారని పుత్రశోకంలో ఉన్న గాంధారి శ్రీకృష్ణుణ్ణి శపించింది. పాండవులు హస్తినాపుర రాజ్యాన్ని ముప్పై ఆరు సంవత్సరాలు పరిపాలించిన తర్వాత గాంధారి తనకిచ్చిన శాపంగా ఒక వేటగాని బాణం తగిలి శ్రీకృష్ణుడు తన దేహాన్ని విడిచిపెట్టి అవతార పరిసమాప్తి చేసిన తర్వాత ఇక కలియుగం రాబోతుంది కాబట్టి తాము మహాప్రస్థానం చేయవలసిన సమయం ఆసన్నమైందని భావించిన పాండవులు స్వర్గానికి కాకుండా నరకానికి, అలాగే కౌరవులు నరకానికి కాకుండా స్వర్గానికి ఎలా చేరుకున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. పాండవులు తాము మహాప్రస్థానం చేసి హిమాలయాల్లో ఉండే మేరు పర్వతం ద్వారా స్వర్గానికి చేరుకోవాలని అనుకున్నారు. అలా పాండవులు ద్రౌపది తమ ప్రయాణాన్ని మొదలుపెట్టారు. వీరితో పాటే ఒక కుక్క కూడా వీరిని అనుసరించి వెళ్ళింది. హిమాలయాలకు చేరుకొని మేరు పర్వతాన్ని ఎక్కుతున్నప్పుడు మొదటగా ద్రౌపది మరణించగా, అటుపిమ్మట నకుల సహదేవులు, ఆ తర్వాత అర్జునుడు, చివరగా భీముడు వరుసగా తమ దేహాలను వదిలిపెట్టారు. అలా కుక్కతో పాటు స్వర్గాన్ని చేరుకున్న ధర్మరాజుకి అక్కడ దుర్యోధనుడితో పాటు మిగతా కౌరవులు కనిపించారు. కానీ తన సోదరులు గాని అతని భార్య గాని ఎక్కడా కనిపించలేదు. దాంతో ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి ధర్మరాజు ఈ విధంగా అడిగాడు. దేవేంద్ర, ఎన్నో పాపాలను చేసిన కౌరవులు స్వర్గంలో ఎందుకున్నారు? అలాగే మరణించిన తన సోదరులు, తన భార్య అయిన ద్రౌపది ఎక్కడున్నారని ధర్మరాజు ఇంద్రుడిని ప్రశ్నించాడు. అదంతా విన్న ఇంద్రుడు ఈ విధంగా సమాధానమిచ్చాడు. మీ పూర్వీకుడైన కురు అనే మహారాజు శ్రీ మహావిష్ణువు నుండి పొందిన వరం కారణంగా కురు మరణించిన ఆ ప్రాంతానికే కురుక్షేత్రం అనే పేరు వచ్చింది. అంతేకాకుండా కురుక్షేత్రంలో మరణించిన వారికి మోక్షం లభించి స్వర్గప్రాప్తి కలుగుతుంది. కాబట్టే కౌరవులు కురుక్షేత్ర సంగ్రామంలో వీరమరణం పొంది యుద్ధభూమిలో వారి రక్తంతో తమ పాపాలను కడుక్కున్నారు. అందువల్లనే స్వర్గాన్ని చేరుకున్నారని, పాండవులు తెలిసి తెలియక చేసిన కొన్ని తప్పుల వల్ల నరకానికి వెళ్ళారని, నీవు నీ జీవితాంతం పాటించిన సత్యదీక్ష వల్ల పాండవుల్లో నీకు మాత్రమే స్వర్గం ప్రాప్తించిందని ఇంద్రుడు ధర్మరాజుకి బదులిచ్చాడు. అదంతా విన్న ధర్మరాజు ఎంతో బాధపడి తనను ప్రేమించేవారు తన చుట్టూ లేనప్పుడు